ఓం మహాగణపతే నమః. ప్రేక్షకులకు నూతన సంవత్సర ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనము ఈ సంవత్సరంలో జనవరి మాసంలో ముఖ్యంగా కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి పరిశీలించినట్టయితే వీరికి కుజుడు 1వ స్థానంలో జనవరి 20 వరకు సంచారం అనేది ఉంటుంది. ఆ తర్వాత 12వ స్థానంలో కుజుని యొక్క సంచారము. ఇక శుక్రుని యొక్క సంచారాన్ని కనుక ఈ రాశి వారికి చూసినట్టయితే వీరికి అష్టమ స్థానంలో శుక్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుని యొక్క సంచారము 6వ స్థానంలోను, తర్వాత బుధుని యొక్క సంచారము 7వ స్థానంలోను, అంటే జనవరి 24 తర్వాత బుధుని యొక్క సంచారము 7వ స్థానంలో అనేది ఈ మాసంలో ఉంటుంది. ఇక రవి యొక్క సంచారం వచ్చేసి 6వ స్థానంలోను, ఆ తర్వాత 7వ స్థానంలో రవి యొక్క సంచారం ఉంటుంది. రవి యొక్క సంచారము జనవరి 14 తర్వాత 7వ స్థానంలోకి సంచారం అనేది ఉంటుంది. ఇక గురు యొక్క సంచారం వచ్చేసి లాభస్థానంలో గురు యొక్క సంచారం ఉంది. ఇక శని వచ్చేసి అష్టమ స్థానంలో సంచారము, రాహు వచ్చేసి నవమ భావంలో సంచారము, కేతువు 3వ స్థానంలో సంచారం. ఇవి స్థూలంగా మనకు కర్కటక రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసినట్టయితే ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహ స్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము ఈ రాశి వారికి ఫలితాలు కనుక చూసినట్టయితే ముఖ్యంగా ముందుగా అనుకూలమైనటువంటి ఫలితాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే శుక్రుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అష్టమ స్థానం యొక్క సంచారం చాలా చక్కటి ఫలితాలు కర్కటక రాశి వారికి ఈ మాసంలో కలగజేస్తుంది. ముఖ్యంగా మీరు కనుక వివాహ సంబంధాలు విషయాల్లో కనుక మీరు ప్రయత్నిస్తున్నట్టయితే వివాహ సంబంధాలు కుదురుతాయి. ఒకవేళ వివాహ సంబంధాల్లో కూడా మంచి రిచ్ ధనవంతురాలు అయినటువంటి వారు పార్ట్నర్గా వచ్చేటటువంటి అవకాశాలు కూడా మనకి ఈ మాసంలో కర్కటక రాశి వారికి కనిపిస్తుంది. మంచి ఇల్లు, ఒకవేళ ఇల్లు కనుక ఏదైనా కొనాలనుకుంటే మంచి ఇల్లు దొరికేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. పని చేయకుండానే అన్ని వసతులు సమకూరేటటువంటి అవకాశాలు ముఖ్యంగా మనకి ఈ శుక్రుని వల్ల ఈ మాసంలో కర్కటక రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అన్నింటా సంతోషము, తృప్తికరమైనటువంటి భోజనము, మంచి వస్త్రాలు, అదేవిధంగా కంఫర్టబుల్ లైఫ్ అనేది ఈ మాసంలో అధికంగా మనకి కర్కటక రాశి వారికి శుక్రుని వల్ల కలుగుతున్నాయి. అదేవిధంగా 24వ తేదీ వరకు బుధుడు కూడా మీకు చాలా చక్కటి ఫలితాలే సంచారం వల్ల కలగజేస్తున్నాడు. 6వ ఇంట్లో బుధుని యొక్క సంచారం ఉంది. తద్వారా అన్ని రకాలైనటువంటి సదుపాయాలు అనుకూలంగా ఉండడము, మీరు కొనడము అమ్మడము అంటే వ్యాపార విషయంలో కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి తప్పకుండా మనకి కర్కటక రాశి వారికి ఈ మాసంలో ఉంటాయి. ఉద్యోగ విషయంలో కూడా చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. 6వ ఇంట్లో మనకి బుధుడు ఉద్యోగ అవకాశాలు మనకు వస్తాయి. మీరు కనుక ఉద్యోగం గురించి చూస్తున్నట్టయితే నూతన ఉద్యోగ అవకాశాలు కూడా మనకి కర్కటక రాశి వారికి ఈ మాసంలో కలుగుతున్నాయి. ధైర్యం అనేది మీకు పెరుగుతుంది. తద్వారా అన్ని పనులు చేయగలుగుతారు. ధైర్యంతో ముందుకు వెళ్ళడం వల్ల మీరు ఈ మాసంలో మీరు అనుకున్నటువంటి పనులు సాధించుకోగలుగుతారు. రవి కూడా చాలా చక్కటి ఫలితాలు మీకు మొదటి 2 వారాల్లో కలగజేస్తున్నాడు. తర్వాత రచయితలు ఏదైనా రైటర్స్ కనుక ఏదైనా మీరు రాస్తున్నట్టయితే ఆ విషయంలో కూడా వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఉన్నత విద్య అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులకు కూడా చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. అదేవిధంగా మానసిక సంతోషం అనేది ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో కూడా మీకే అనుకూలత అధికంగా మొదటి 3 వారాల్లో కనిపిస్తుంది. తర్వాత శత్రువులను జయిస్తారు. కాంపిటేటివ్ సంబంధించినటువంటి విషయాలు కూడా బుధగ్రహం వల్ల వాటిలో ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా బుధుని వల్ల కలుగుతున్నాయి. ఇక రవి వల్ల కూడా శత్రువులను జయిస్తారు. మొదటి 2 వారాలు జనవరి 14 వరకు చాలా చక్కటి ఫలితాలు రవి వల్ల కలుగుతున్నాయి. అయితే ఏదైనా అప్పులు కనుక మీరు ఇదివరకే తీసుకొని ఉండి ఉన్నట్టయితే ఆ అప్పులను కూడా ఈ మొదటి 2 వారాల్లో తీర్చివేసేటటువంటి అవకాశాలు అధికంగా మనకు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం నుంచి కూడా మంచి లాభము, అంటే ఉన్నత స్థానంలో ఉన్న వారి నుంచి కూడా లాభము అనేటివి మనకు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు ఉంటాయి, ప్రయాణాలు కూడా అనుకూలంగా ఉంటాయి. కష్టాలు బాధలు తొలగిపోయి మొదటి 2 వారాలు రవి వల్ల చక్కటి ఫలితాలు, అదేవిధంగా మొదటి 3 వారాలు బుధుని వల్ల చక్కటి ఫలితాలు, మాసం మొత్తము శుక్రుని వల్ల కూడా చక్కటి ఫలితాలు మనకు కర్కటక రాశి వారికి కనిపిస్తున్నాయి. గురుని వల్ల కూడా కార్యసిద్ధి అనేది కనిపిస్తుంది, ధనలాభం కనిపిస్తుంది, అన్నింటా జయం కనిపిస్తుంది. మొదటి 3 వారాల్లో మీ యొక్క వ్యాపారాన్ని కూడా కాస్త అభివృద్ధి నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తిలో కనుక ఏదైనా ప్రమోషన్స్ చూస్తున్నట్టయితే వృత్తిలో కూడా ప్రమోషన్స్ ఉంటాయి. మీ యొక్క అభిప్రాయాలను మీ యొక్క సహోద్యోగులు తీసుకోవడము, సహోద్యోగుల నుంచి సహాయ సహకారాలు మీకు అందడము లాంటి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక స్పెక్యులేషన్స్, స్టాక్ మార్కెట్స్ కూడా మీకు మొదటి 3 వారాలు అనుకూలంగానే ఉంటుంది. బుధుడు చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. కేతువు కూడా మూడవ ఇంట్లో సంచారము మీకు ధైర్యము, ఆత్మవిశ్వాసము పెరగడము, అనుకూలత, ఆధ్యాత్మిక విషయాల్లో కూడా మంచి ఫలితాలు అనేవి మనకి అధికంగా కర్కటక రాశి వారికి కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే ఈ కర్కటక రాశి వారికి ఇవి ముఖ్యంగా ఉన్నటువంటి అనుకూలమైనటువంటి విషయాలు. ఇక జాగ్రత్త పడవలసినటువంటి విషయాలు ఏమున్నాయో ఒకసారి మనం గమనించినట్టయితే ముఖ్యంగా కుజుని యొక్క సంచారం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి విషయాల్లో జాగ్రత్త పడినట్టయితే అనుకూలత అనేది పెరుగుతుంది. ముఖ్యంగా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. గ్యాస్ట్రిక్ సంబంధించినటువంటి ఆహారము అరగకుండా ఉండడము లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకు కర్కటక రాశి వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు తీసుకునేటటువంటి ఆహారంలో చాలా జాగ్రత్త పడడం అనేది చెప్పదగినటువంటి సూచన. అదేవిధంగా బయట ఫుడ్, అవుట్ సైడ్ ఫుడ్ కూడా కాస్త మీరు అవాయిడ్ చేసినట్టయితే ఈ మాసం ముఖ్యంగా మొదటి 2 వారాలు చాలా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. చిన్న చిన్న గాయాలు, అధిక ఖర్చు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కిచెన్లో కానీ ఎక్కడైనా చిన్న పని చేస్తున్నప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న గాయాలు ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉన్నట్టయితే మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా అరికాలు, పాదాలకు కాస్త ఇబ్బంది, కాళ్ళకు ఇబ్బంది అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అనుకోకుండా కూడా మనకు చివరి 2 వారాలు ఎప్పుడైతే కుజుడు మనకు 12వ స్థానంలో సంచారం చేస్తాడో అనుకోకుండా ఖర్చులు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి చివరి 2 వారాలకు కూడా ఆ విషయంలో కాస్త మీరు ముందే ప్రిపేర్ అయినట్టయితే మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇక ముఖ్యంగా మనం చూసినట్టయితే రవి సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఈ విషయంలో మీకు ఏదైతే భార్యాభర్తల మధ్య కాస్త ఇబ్బంది ఉన్నా, మనస్పర్ధలు ఉన్నా, లేకపోతే ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ కనుక ఉన్నట్టయితే ఇవి ఎందుకు కలుగుతున్నాయి, ఇవి నా వల్ల కలుగుతున్నాయా, నేను ఏ విధంగా చేయడం వల్ల వీటిని మనం అవాయిడ్ చేయవచ్చు అనేటటువంటి ఆత్మ విమర్శన, ఆత్మ పరిశీలన, మన యొక్క బిహేవియర్ గురించి మనము రివైజ్ చేసుకోవడానికి చక్కటి సంచారంగా ఈ రవి యొక్క సంచారాన్ని మనం చెప్పవచ్చు. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. కేవలం దాంపత్య విషయంలోనే కాదు, మిగతా సంబంధ బాంధవ్యాలు మీరు వ్యాపారంలో చేస్తున్నట్టయితే వేరే వారితో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాల్లో ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే ఎందుకు ఇబ్బంది ఉంది అనేటటువంటి విషయాలను మీకు మీరుగా ఆత్మ పరిశీలన చేసుకొని తద్వారా దానిలో ఇంప్రూవ్మెంట్ అనేది చేసుకోవడం వల్ల ఈ మాసంలో మనకు కర్కటక రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే మీకున్నటువంటి శుక్రగ్రహము, బుధగ్రహము, రవిగ్రహము, గురుగ్రహం ఈ 4 గ్రహాలు చాలా చక్కటి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ఓవరాల్గా మీకు ఈ మాసంలో చాలా అనుకూలతనే అధికంగా మనకు గోచరిస్తుంది. ఇక పరిహారాల విషయానికి కనుక వచ్చినట్టయితే ముఖ్యంగా కుజునికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. మొదటి సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం లేదా హనుమంతుని పూజించడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు అనేవి ఈ మాసంలో కర్కటక రాశి వారికి కలుగుతాయి. రెండవ భాగంలో ఆదిత్య హృదయాన్ని పఠించండి. చివరి 2 వారాలు ఆదిత్య హృదయాన్ని పఠించడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అదేవిధంగా ఏదైతే రవి వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ఓ మహాగణపతే నమః. ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే మనం మకర సంక్రాంతి గురించి కనుక మాట్లాడుకున్నట్టయితే ఈ మకర సంక్రాంతి పండుగకు మరొక పేరు ఉత్తరాయణం అని కూడా అంటారు. అంటే ముఖ్యంగా ఎప్పుడైతే మనకు రవి ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి సంచారం చేస్తాడో అప్పుడు మనము ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటాము. దీన్ని సంక్రమణము అంటే సంక్రాంతి అంటే సంక్రమణము కాంతి అంటే ఏదైతే రవి కాంతి రూపంలో మకర రాశిలోకి ప్రవేశిస్తాడో, మనము సంక్రమణం జరుగుతుందో దానిని సంక్రాంతి పండుగగా జరుపుకుంటాము. ఇది ఒక చాలా స్పెషల్ పండుగగా కూడా మనము ఈ సంక్రాంతి పండుగను చూస్తాము. అయితే ఈ సంక్రాంతి అంటే ఉత్తరాయణము అని కూడా అంటారు. ఉత్తరాయణం అంటే రవికి మనకు ముఖ్యంగా సూర్యునికి రెండు రకాల దిశల ప్రయాణం ఉంటుంది. ఒకటి దక్షిణాయనం, ఒకటి ఉత్తరాయణం. ఇది ఉత్తరాయణం ప్రారంభం కాబట్టి దీన్ని ఉత్తరాయణము అని కూడా అంటారు. ముఖ్యంగా న్యాచురల్గా జనవరి 14, 15లో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అదేవిధంగా జూలై 16, 17కు దక్షిణాయనం అనేది ప్రారంభమవుతుంది. ఇది నార్మల్గా మనకు ప్రతి సంవత్సరం జరిగేటటువంటి విషయం. అయితే ఈ ఉత్తరాయణమునకు ముఖ్యమైనటువంటి విశిష్టత ఏంటో కనుక మనం చూసినట్టయితే మనకు కురుక్షేత్ర యుద్ధము మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. కురుక్షేత్రంలో కూడా భీష్మ పితామహుని యొక్క మరణము, ఆయన తన ఎప్పుడు మరణించాలో నిర్ణయం చేసుకునేటటువంటి వరము ఆయనకు ఉంది. కాబట్టి మన పురాణాలు ఏం చెప్తాయంటే ఈ భీష్మ పితామహుడు ఉత్తరాయణం ప్రారంభమైనప్పుడు తను తన తుది శ్వాస విడిచాడు అని చెప్తాయి అన్నమాట. అంటే ఉత్తరాయణకు ఉన్నటువంటి విశిష్టతను మనకు పురాణాలు కూడా చెప్తున్నాయి. అయితే ఈ సంక్రాంతి రోజు మనము ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పనులు చేయాలి, తద్వారా మనకున్నటువంటి పుణ్యము పెరుగుతుంది, పాపాలు తగ్గుతాయి, తద్వారా మనకు అనుకూలత అధికంగా పెరుగుతుందో చూద్దాం. అయితే మకర సంక్రాంతి మనకి 9:03, ఉదయం 9:03 ఉంటుంది. ఇక ఈ సంక్రాంతి పుణ్యకాలం వచ్చేసి మనకి రెండు రకాల కాలాలు ఉంటాయి. ఒకటి పుణ్యకాలము, మహాపుణ్యకాలం. ఈ సంక్రాంతి పండుగ రోజు ముఖ్యంగా 9:03 నుంచి 5:46 వరకు ఈ సంక్రాంతి పుణ్యకాలం అని ఉంటుంది. ఇక మహాపుణ్యకాలం వచ్చేసి మనకు 9:03 నుండి 10:48 వరకు ఈ మహాపుణ్యకాలం అనేది మనకు ఉంటుంది. అయితే ఈ సంక్రాంతి రోజు ముఖ్యంగా ఎలాంటి పనులు చేయాలి అనేది కనుక మనం ఒకసారి గమనించినట్టయితే గంగా నదిలో స్నానం చేయడం అనేది చెప్పదగినటువంటి సూచన. అంటే గంగా నదిలో స్నానం చేయడం లేదా తీర్థయాత్ర స్థానాలలో స్నానం చేయడం వల్ల మనకు చక్కని విశిష్టమైనటువంటి పుణ్యము ఈ సంక్రాంతి రోజు జరుగుతుంది. ఒకవేళ మనకు గంగా నదిలో స్నానం చేసేటటువంటి అవకాశము లేదు అనుకుందాము, అలాంటప్పుడు కనీసం మనం స్నానం చేస్తున్నటువంటి నీళ్ళలో గంగా జలాన్ని కలుపుకొని అది శిరస్సు పైనుంచి స్నానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి మనకు కలుగుతాయి. అయితే అభ్యంగ స్నానం చేయడం అనేది ఈరోజు చెప్పదగినటువంటి సూచన. ఇక చూసినట్టయితే మనకి నువ్వులు ప్లస్ బెల్లము, అంటే ఈ యొక్క పలహారము అందరికీ పంచడం ద్వారా మంచి ఫలితాలను పొందుతాయి. ఎందువల్లంటే ఇప్పుడు మనకు రవి శని యొక్క మకర రాశిలోకి సంచారం చేస్తున్నాడు. అంటే ఆత్మబలం కలిగినటువంటి శని కర్మకారకుడైన ఆత్మబలం కలిగినటువంటి రవి కర్మకారకుడైనటువంటి శని రాశిలో ప్రవేశం చేస్తున్నాడు. శనికి నువ్వులు మనం ఎక్కువగా చూస్తాం కాబట్టి ఈ బెల్లము నువ్వులు కలిపి మనం పలహారం చేసుకొని అందరికీ పంచడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇది ఒక పరిహారంగా కూడా మనం చూడవచ్చు. అయితే ముఖ్యంగా మనము ఈ సంక్రాంతి రోజు సూర్యుని యొక్క కిరణాలు చాలా మన శరీరానికి, అదేవిధంగా మన మనస్సుకు, ఆత్మకు చైతన్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఇది ఉత్తరాయణంలోకి ప్రవేశించే రోజు కాబట్టి ఆత్మకు చైతన్యాన్ని కలిగిస్తాయి. అందువల్లనే మన పూర్వీకులు మనకు సంక్రాంతి రోజు పతంగులు ఎగురవేసేటటువంటి క్రీడను చెప్పారు. అంటే అందరూ ఏం చేస్తారు, ఉదయమే పతంగులు ఎగురవేయడం అనేది చేస్తూ ఉంటారు. అంటే పతంగులు ఎగురవేయడానికి ముఖ్య వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటంటే అందరూ పైకి చూసి ఎగరవేస్తూ ఉంటారు పతంగులు. కాబట్టి సూర్యుడిని చూడడము, ఆ కళ్ళతో ఉదయాన్నే సూర్యుని చూడడం వల్ల సూర్యుని కిరణాలు మన బాడీకి, మనస్సుకు కలగడం వల్ల అత్యుత్తమైనటువంటి మనకి ఉత్తేజాన్ని కలిగిస్తాయి. కాబట్టి అది వెనకాల ఉన్నటువంటి మనము ఒక రహస్యంగా చెప్పవచ్చు. తద్వారా మంచి ఫలితాలు అనేవి మనకి కలుగుతాయి. అంటే సూర్యుని వల్ల కలిగేటటువంటి మంచి ఫలితాలు అనేవి ఇంకా రెట్టింపు అనేది మనకు జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకించడం కూడా ఈరోజు మనకు ఒక మంచి పరిహారంగా చెప్పవచ్చు. ఇక ఆదిత్య హృదయం పఠించవచ్చు, లేదా సింపుల్గా ఓం సూర్యాయ నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు పఠించినా కూడా మనకు చక్కటి ఫలితాలు అనేవి ఈ సంక్రాంతి రోజు కలుగుతాయి. ఇక మనము 12 రాశుల వారు ఈ సంక్రాంతి రోజు ఎలాంటి పరిహారాలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయో ఒకసారి కనుక మనము చూసినట్టయితే మేషరాశి వారు ముఖ్యంగా ఎర్రని వస్త్రాలు దానం చేయండి, నెయ్యిని దానం చేయండి, అదేవిధంగా బెల్లాన్ని కూడా దానం చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మన శాస్త్రాల్లో చెప్పింది ఏంటంటే దానం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి అది ఒక గొప్ప పరిహారంగా మనం చూడవచ్చు. ఏదైతే దానం చేస్తామో అంతకు రెట్టింపుగా మనకు మళ్ళీ తిరిగి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారు ఈ దానం చేసినట్టయితే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక వృషభ రాశి వారి యొక్క పరిహారాలు కనుక చూసినట్టయితే సంక్రాంతి రోజు తెల్లటి వస్త్రాలు దానం చేయండి. అదేవిధంగా పెరుగును లేదా చందనాన్ని కూడా ఈ వృషభ రాశి వారు దానం చేయవచ్చు. ఇక మిథున రాశి వారి కనుక చూసినట్టయితే మిథున రాశి వారు పచ్చని వస్త్రాలు దానం చేయండి, లేదా గోమాతకు గడ్డిని తినిపించడం వల్ల మనకు మిథున రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా గణపతికి గరికతో పూజించడం వల్ల కూడా ఈ సంక్రాంతి రోజు మనకి మిథున రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక కర్కటక రాశి వారి కనుక చూసినట్టయితే కర్కటక రాశి వారికి మీ తాత ఉన్నట్టయితే వెండిని లేదా తెల్లటి వస్త్రాలను దానం చేయండి. అదేవిధంగా కాజును దానం చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే సింహరాశి వారికి కాషాయ రంగు వస్త్రాలు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక పిస్తా పప్పు దానం చేయడం కూడా చేయవచ్చు. అదేవిధంగా ఎర్రటి మిరపకాయలు లేదా కారపొడిని కూడా దానం చేయడం వల్ల మనకి సింహరాశి వారికి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే వీరికి ఎలాంటి దానాలు కనుక చూసినట్టయితే పచ్చని వస్త్రాలు దానం చేయడం వల్ల కన్యారాశి వారికి మంచి జరుగుతుంది. అదేవిధంగా మెహందీ దానం చేయడం వల్ల లేదా బాదం పప్పును కూడా దానం చేయడం వల్ల మనకి కన్యారాశి వారికి చక్కటి ఫలితాలు పొందుతారు. ఇక తులారాశి వారు చేయవలసినటువంటి పరిహారాలు కనుక ఒకసారి చూసినట్టయితే తులారాశి వారికి సిల్క్ వస్త్రాలను దానం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా వాల్నట్స్, మనకి ఏదైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆ వాల్నట్స్ దానం చేయడం వల్ల కూడా తులారాశి వారికి చక్కటి ఫలితాలు పొందుతారు. ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసినట్టయితే వృశ్చిక రాశి వారు కూడా ఎర్రటి వస్త్రాలను దానం చేయవచ్చు. అదేవిధంగా గోమాతకు సేవ చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. తర్వాత తెల్లని లేదా నల్లని నువ్వులను దానం చేయడం వల్ల కూడా వృశ్చిక రాశి వారికి ఈ సంక్రాంతి రోజు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ధనుసు రాశి వారి కనుక చూసినట్టయితే ధనుసు రాశి వారు పసుపు రంగు వస్త్రాలను దానం చేయవచ్చు. అదేవిధంగా వీరికి పసుపు కలర్లో ఉన్నటువంటి అరటి పండ్లను దానం చేయడం వల్ల కూడా చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా విద్యార్థులకు ఏదో పెన్ను కానీ పెన్సిల్ కానీ అలాంటి చదువుకునే సంబంధించినటువంటి విషయాలు వస్తువులు దానం చేయడం వల్ల ధనుసు రాశి వారికి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మకర రాశి వారు కనుక చూసినట్టయితే బ్లూ కలర్లో ఉన్నటువంటి వస్త్రాలు దానం చేయాలి. నల్లటి నువ్వులు మాత్రమే వీరు దానం చేసే మంచిది. అదేవిధంగా నూనె కూడా దానం చేయవచ్చు. నల్లటి ద్రాక్ష పళ్ళను దానం చేయడం వల్ల ఈ సంక్రాంతి రోజు వీరు చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. ఇక కుంభరాశి వారు కనుక చూసినట్టయితే కుంభరాశి వారు నల్లటి వస్త్రాలు మరియు చెప్పులు దానం చేయడం వల్ల కుంభరాశి వారికి చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మనకు చూసినట్టయితే మీనరాశి వారికి కూడా పసుపు రంగు వస్త్రాలను దానం చేయవచ్చు. గురువు కాబట్టి ముఖ్యంగా కొబ్బరికాయలు దానం చేయడం వల్ల, అదేవిధంగా అరటి పండ్లు దానం చేయడం వల్ల మీనరాశి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారు చేయవలగినటువంటి పరిహారాలు. ఇక మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.